తీసుకెళ్ళి అన్నయ్యకి బో అబ్బ కొడుకునెంత ప్రేమగా చూసుకుంటావు మా తర్వాత నువ్వు కూడా అన్నయ్యని అలాగే చూసుకోవాలి ఎవరైనా చెల్లిని బాగా చూసుకోమని చెప్తారు నువ్వేమో ఎప్పుడు అన్నయ్యని బాగా చూసుకోమని చెప్తా అన్నయ్యకి ఎవ్వరు చెప్పక్కర్లేదు వాడి గురించి తప్ప అందరి గురించి ఆలోచిస్తాడు అన్నయ్య గురించి ఆలోచించడానికి మనం తప్ప ఇంకెవరున్నారు చెప్పు We found them in Italy. To Santa Maria Church? Head back the way you came from. The catch. వాళ్ళిద్దరి గురించి ఇన్ఫర్మేషన్ తెలిసి ఖలిదాల టైర్డ్ సెక్యూరిటీ టైట్గా ఉంది నేను వంశీ డైరెక్ట్ అటాచ్ చేస్తాను కార్తెక్ యునో బ్యాక్అప్ Good are done. దర్శనకు త్రెట్ ఉందని ఫోన్ వచ్చింది నీకు తెలిస్తే డిస్టర్బ్ అవుతావు అని కార్తిక్ చెప్పలేం ఈ మిషన్ కంప్లీట్ అయ్యాక హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాడు దర్శనకు మదర్ లేదు ఇప్పుడు ఫాదర్ కూడా వెరీ అన్ఫర్చునేట్ షీస్ అ ట్రూస్ఫోల్ జెస్ట్ డాటర్ పాప రక్షణ జస్ట్ మన బాధ్యత కాదు ఇట్స్ అమ్ మిషన్ ఇట్స్ కార్తిక్ చనిపోయారు మరి హాస్పిటల్లో ఫోన్లో మాట్లాడింది ఎవరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో మేమే హలో డాడీ ఉంది అమ్మలేని దర్శనికి నాన్న కూడా లేడని తెలిస్తే ఆ చిన్ని గుండా తట్టుకోలేదని భయం అందరికి అబద్ధం చెప్పాను స్విమ్మింగ్ పూల్ లో పాప్ మీద అటాక్ చేసిన వాడు స్టూడెంట్ అని తెలిసి ఎన్ఐ వర్క్ చేస్తున్న బ్యాచ్మెంట్ రవీన్ కలిసాను పాకిస్తాన్ నుంచి వచ్చిన ఒక మాస్టర్ మైండ్ స్ట్రాంగ్ నెట్వర్క్ డెవలప్ చేశాడు ఇండియాకి అగెన్స్ట్ గా యూత్ మైండ్స్ థింగ్ ఇండియాలో బిగ్ టెర్రరిస్ట్ అటాక్ జరగబోతుందని మా అన్నయ్యకి ఇన్ఫర్మేషన్ ఉంది అది జరగకముందే వాణ్ణి పట్టుకుని రిక్రూట్స్ లిస్ట్ సంపాదించగలిగితే దేశానికి పెద్ద ప్రమాదం తప్పుతుంది దర్శనాన్ని చంపాలనుకుంటుంది ఒక ఇంటర్నేషనల్ టెరరిస్ట్ అని నాకు అప్పుడే అర్థమైంది వాడి వల్ల పాప ప్రాణాలకే కాదు దేశానికి కూడా ప్రమాదం ఉంది అందుకే వాడిని ఎలాగైనా పట్టుకోవాలని డిసైడ్ అయ్యాను నేను మంచి మనిషి గురించి తప్పుగా ఆలోచించినందుకు మమ్మల్ని క్షమించు బాబు ఈ టెర్రరిస్ట్ అని తెలియక ప్రశ్న పొలిటీషియన్స్ లాగా వరస్ట్ గా బిహేవ్ చేసి చంపేస్తాను నేను ఎంత మందిని చంపుంటాను నాకే తెలియదు నాతోనే గేమ్ సార్ అంటే మీరెవరో తెలియక చేస్తున్నాం సార్ తెలిస్తే ఎందుకు చేస్తా అని చెప్పండి సార్ మాదే ఉంది సార్ ఈ గుండిగా మిమ్మల్ని ఎంత టార్చర్ పెట్టాడు ఎంత సాడీస్ చూపించాడు ఎంత చెప్తున్నా వినలేదు కదా సార్ ఫ్రాంక్ చెప్పాలంటే మీలాంటి వాళ్ళంటే నాకు చాలా రెస్పెక్ట్ సార్ ఓ సద్దా హుస్సేన్ ఓ గడాఫీ అలా కనిపిస్తున్నారు సార్ మీరు నాకు నీ మాటల్లో బేకింగ్ ఉంది నీ కళ్ళలో బర్నింగ్ ఉంది కళ్ళి నా ద్రబ్యాక్ సార్ ఏదో విజిల్ వేస్తావు కదా ఒకసారి హుషారుగా ఉన్నప్పుడు వస్తుంది దగ్గర గుర్తపడి ఎలా వస్తుంది సార్ ట్రై చేయరా వెస్ సార్ ఈ గెటపోయిన రా నా నాన్నవా బిజినెస్ నా ఫ్యామిలీ జోలికి ఎందుకు వచ్చావు దట్స్ మై పాయింట్ నా తమ్ముడిని గా చంపావు చంపినావు నీ తమ్ముడు అన్నయ్య అనేది నాకు అవసరం నా ఫ్యామిలీ చూడకి వచ్చాడు చంపించాను ఆఫ్ కోర్స్ ఇట్స్ బ్రూటల్ డెత్ రెడ్ బాడీ చూడమే వైడ్ చేయాల్సి ఉంది నన్ను చంపగలమేమో నా ప్రాణం తీరు అర్థం కాలేదు తింటరే నా ఫ్యామిలీ నా ప్రాణం నా ఫ్యామిలీ సేఫ్ గా ఉంటే నా ప్రాణం ఆశిస్తున్నట్టేగా ఉన్నట్టుగా పేరే సక్సెస్ ఎంజాయ్ చేస్తూ సంతోషంగా పోతా కమర్ట్ షుడ్ మీ నైట్ కమర్ షుడ్ మీరు షెడ్స్ లాక్ట్ నీ కా సాటిస్ఫాక్షన్ ఏ పను నీ కళ్ళముందే నీ ఫ్యామిలీని చంపుతాను సేఫ్ చేయాలిక పోయానన్నా ఫ్రస్ట్రేషన్ లో ఉన్న నిన్ను అప్పుడు చంపుతాను ఆ చావులు చూసి శివరావుతో నవర్డన లాస్ట్ లో దారుంగా చంపుతాను ఇది నీ స్క్రిప్ట్ కానీ దేవుడు రాసిన స్క్రిప్ట్ వేరే ఉంది అందుకే డైలాగ్స్ డెలేస్ తో ఫినిక్స్ తీపి వెరీ కాపీ మీ ఐ యామ్ లిజనింగ్ నిట్టెట్ సింపుల్ గా ఉండలేదు టార్చరస్ గా ఉంటుంది చిన్నప్పుడే మా పిన్ని చేతిలో టార్చర్ కి ట్రైనింగ్ తీసుకున్నాడరా నా వీపు మీద ఉన్న పులి చారలు కాదు మా అబ్బు బకెట్ హీటర్ తో పెట్టిన వాతలు పిల్లి లాంటి నన్ను పులిలా మార్చిన వీర దంపతులు రా మా అబ్బు అమ్మి ఈ తెగింపు వాళ్ళు పెట్టిన భిక్ష నీకు నా టైప్ చైల్డ్హుడ్ ఉందా ట్రోమాటిక్ అండ్ నైట్ మేరేజ్ చైల్డ్హుడ్ లైక్ మీ నో ఐ గెస్ యువర్ డాడ్ వాజ్ టెర్రరిస్ట్ యువర్ ఎ నెప్పో టెర్రరిస్ట్ ఎంట్రీ అంత ఈజీ కాదు చాలా రికమెండేషన్ చేసి నీకు ఇంటర్ప్రెస్ సంపాదించాను

ఫోటో పంపించాను వాడి డీటెయిల్స్ కావాలి యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ కమాండర్ బౌత్ ఖతర్నాక్ ఆద్మీ కాశ్మీర్ సరౌండింగ్స్ లో మాక్సిమం మిలిటెంట్స్ ని వేటాడి వేటాడి చంపింది వాడే వాడెవడో కాదు మనం చంపిన డిఐజీ కైలాస్ సత్యార్థి కొడుకు దానికి రిటాలియేషన్ గా ఇటలీకి వెళ్ళి మన వాళ్లని దారుణంగా చంపాడు వాడు డ్యూటీ డెడికేషన్ తో కాదు తో చేస్తాడు విశ్వం పోలీస్ ముసుగులో ఉన్న హార్డ్ కోర్ ఎక్స్ట్రీమిస్ట్ బాయ్ మై సిన్సియర్ అడ్వైస్ వాడి రేడియస్ తో కూడా నువ్వు ఉండదు